అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. లక్ష్మీతో పాటు శుక్రుడిని కూడా పూజిస్తారు శుక్రవారం. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసి పూజిస్తారు. ఈ రోజున మహిళలు ప్రత్యేకంగా పూజలు చేయడం కాకుండా దానం, అన్నదానం చేస్తారు. హిందూ మతం ప్రకారం లక్ష్మీ సంపదకు దేవత కనుక శుభం కలగాలంటే ప్రతి శుక్రవారం లక్ష్మీ పూజ చేయాలనే నియమం ఉంది. ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలనే నియమం ఉంది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంట్లోకి కొన్ని వస్తువులను కొనడం లేదా తీసుకురావడం శుక్రవారం నిషేధం. అది ఏ వస్తువులు అన్ అనేది ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ మతంలో వారంలో ఏడు రోజులు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దేవీ దేవతలకు అంకితం చేయబడింది. ఈ నేపథ్యంలో శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. జ్యోతిష్యం ప్రకారం శుక్రవారం రోజున చేసే చర్యలు లక్ష్మీదేవి ఆశీర్వాదం జీవితాంతం కురుస్తుందని నమ్మకం. అంతేకాదు, శుక్రవారం రోజున కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహం కలిగితే భక్తులు దారిద్ర్యానికి గురవుతారు. లక్ష్మీదేవి ఆగ్రహిస్తే ధనవంతుల నుంచి పేదవారిగా మారడానికి ఎక్కువ సమయం పట్టదని అంటారు. కనుక వాస్తుశాస్త్రం ప్రకారం ఈ రోజున కొన్ని రకాల వస్తువులను కొనకండి లేదా ఇంట్లోకి తీసుకురావద్దండి. ఆ వస్తువులు ఏంటి అనేది చూసేద్దాం. శుక్రవారం రోజు ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవికి ఆగ్రహం రాకూడదు అని అనుకుంటే శుక్రవారం పొరపాటున కూడా కొన్ని రకాల వస్తువులను కొనుగోలు చేయకూడదు. పొరపాటున వంటగది వస్తువులను కొనుగోలు చేయకూడదు. ఇది జీవితంలో వివిధ సమస్యలు, ఇబ్బందులను పెంచుతుంది. శుక్రవారం పొరపాటున ఎలాంటి ఆస్తి లావాదేవీలు చేయకండి. వీటన్నిటి నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. లేకపోతే కుటుంబం దాని పర్యవసానాలను అనుభవించాల్సి వస్తుంది. శుక్రవారం పొరపాటున స్వీట్లు ఇవ్వకండి. అప్పుడు శుక్రుడు బలహీనంగా మారవచ్చు. ఇంటికి శాంతి కూడా భంగం కలుగుతుంది. శుక్రవారం పొరపాటున కూడా డబ్బులను ఇచ్చి పుచ్చుకోవడం చేయవద్దు. డబ్బు విషయంలో ఈ చర్యను చేయడం వల్ల లక్ష్మీదేవికి కూడా కోపం వస్తుంది. పొరపాటున కూడా ఇంటిని మురికిగా, అశుభ్రంగా ఉంచవద్దు. పరిశుభ్రత ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తుందని గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఇంటి పూజా గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. చిరిగిన లేదా మురికి బట్టలు ధరిస్తే నవగ్రహాలలో ఛాయాగ్రహం రాహువుకి ఆగ్రహం కలుగుతుంది. రాహువు అటువంటి వ్యక్తి ఆరోగ్యానికి హానిని చేయవచ్చు. కనుక శుక్రవారం రోజున శుభ్రమైన దుస్తులు ధరించండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు మీకెప్పుడు ఉంటుంది. ఈ వీడియోలో అందించిన సమాచారం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఈ వీడియోలో ఉన్న అన్ని అంశాలు కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Adhyathmika Gnyanam channel చూస్తూనే ఉండండి.